ఎంతో దూరంలో ఉన్న నేపాల్ వెళ్ళి చూడలేని భక్తుల కోసం మన సికింద్రాబాద్ సీతాఫల్ మండిలో ఉన్న నేపాల్లో ఉన్నటువంటి పశుపతినాథ ఆలయాన్ని మనం దర్శిద్దాం రండి. ఇదేనండి ఆలయం ముందర ప్రాంగణం. ఇలా మనం బయలుదేరి ఆలయంలోకి వెళ్దాం. ఇదంతా కూడా ఆలయం ప్రాంగణం. ఇలా మనం ఆలయంలోకి వెళ్తున్నాం, చూద్దాం రండి, ఆలయాన్ని దర్శిద్దాం.
మా పిల్లలకు ఎయిట్ అవర్స్ ఉంటుంది.
ఇదేనండి నేను ఇందాక చెప్పిన నేపాల్ ఎలా వెళ్ళి చూడలేని భక్తులకి నేపాల్లో ఉన్నటువంటి పశుపతినాథ ఆలయంలాగా ఇక్కడ మనం ఈ ఆలయాన్ని దర్శిస్తున్నాం.
ఇంత ఇది చేస్తున్నావు అని అంటే ఏదైనా సరే ఇప్పుడు మనము మా ఆడపిల్ల పిల్లలు ఇంట్లో ఫుల్ ఫ్రీగా ఉంటారు.
శివుడికి ఐదు ముఖాలు ఉంటాయి. ఇక్కడ మనం ప్రథమంగా గణపతిని దర్శిస్తున్నాం. ఈ ఆలయంలోనే ఇక్కడ మనకి ఇదిగోండి బొజ్జ గణపతిని దర్శిస్తున్నాం. ఇప్పుడు మనం గణపతిని దర్శించిన తర్వాత ఇక్కడ ప్రప్రథమంగా మనకి శివుని యొక్క ఐదు ముఖాల్లో మొదటి ముఖాన్ని మనం దర్శించాం. అలా దర్శించుకుంటూ దర్శించుకుంటూ మిగిలిన ము ముఖాలను కూడా మనం దర్శిద్దాం. ఇది రెండో సైడు, ఇది మూడో సైడ్ అండి. ఈ మూడో సైడ్ దర్శించుకున్న తర్వాత మనం నాలుగో దిక్కుగా ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటున్నాం. ఆ పైన ఊర్ధ్వ భాగంలో మనకి ఇంకొక ముఖం ఉంటుంది. అలా మనం స్వామివారిని ఐదు ముఖాలుగా దర్శించుకుంటున్నాం. అలాగే స్వామివారితో పాటు ఈ ఆలయంలో మనం అమ్మవారిని కూడా దర్శిస్తున్నాం, దుర్గా అమ్మవారు. మరలా ఒకసారి స్వామివారిని ఈ విధంగా దర్శిద్దాం.
ముందు వెళ్ళాలి, రేపు వెళ్తారా?
ఇంతటి అద్భుతమైన ఆలయం మనకు సీతాఫల్ మండిలో దర్శనమిస్తున్నది. అందరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించండి.